పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రపంచం అంతా కూడా రెండు దేశాల మధ్య విడిపోయి కోల్డ్ వార్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రపంచానికి ఒక విదేశాంగ విధానాన్ని, అట్లాగే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు ఈ కోల్డ్ వార్ కారణమవుతున్నటువంటి దేశాలతో కాకుండా ఒక నాన్ అలైన్మెంట్ మూమెంట్ అని తీసుకొని భారతదేశం ప్రపంచానికి ఆనాడు నాయకత్వం వహించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇటు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పెరుగుతున్నటువంటి ఒత్తిళ్లు, యుద్ధ వాతావరణం, హింస, అట్లాగే అసమానత్వం, ఆర్థిక, సామాజిక, రాజకీయ అసమానత్వం, వీటన్నిటి మధ్యన అశాంతితో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో తిరిగి మరొక్కసారి Congress పార్టీ మూల సిద్ధాంతాలైనటువంటి అహింస, నాన్ వైలెన్స్, సత్యం, ట్రూత్ అండ్ ఈ మూడు ప్రాథమిక మూల సిద్ధాంతాలతో మరొకసారి శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు అఖిల భారత Congress కమిటీ అధ్యక్షులు, అట్లాగే లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఆనాటి నెహ్రూ గారి స్ఫూర్తితో మరొకసారి ప్రపంచానికి ఎప్పుడు సమస్యలు ఉత్పన్నమైనా Congress పార్టీ అతిపెద్ద రాజకీయ పార్టీగా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న రాజకీయ పార్టీగా ఈ ప్రపంచానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమానికి నాంది పలికి ఈ భారత్ సమ్మిట్ని Congress ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Congress మూల సిద్ధాంతాలని ఆలోచన బేస్గా చేసుకొని ఈ భారత్ సమ్మిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు పెద్ద ఎత్తున ఈ భారత్ సమ్మిట్కి ప్రపంచవ్యాప్తంగా ప్రగతిశీల భావాలు కలిగినటువంటి వాళ్ళు, శాంతి కాముకులు, గ్లోబల్ జస్టిస్ జరగాలని కోరుకున్నటువంటి వాళ్ళు, అసమానత లేనటువంటి సమాజాన్ని నిర్మించాలనుకున్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఈ భారత్ సమ్మిట్లో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చారు.
అనేక దేశాలు ఇందులో పాల్గొన్నాయి. పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున 8 ప్యానల్స్గా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు క్లోజ్డ్ డోర్స్ డిస్కషన్ జరిగాయి. వాటిలో multilateralism, youth empowerment and gender empowerment, climate justice, social justice, peace and Telangana rising, అన్ని అంశాలతో చర్చలు అనేక రకాలుగా జరుగుతూనే ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఇటు సామాజిక న్యాయంతో పాటు అభివృద్ధిని రెండింటినీ మేళవించి Congress పార్టీ మూల సిద్ధాంతాలు ఎట్లా తీసుకుపోతుందో కూడా డెలిగేట్స్ అందరికీ వివరించడం జరిగింది. ఈ వివరణలో పాల్గొన్నటువంటి అనేక మంది పారిశ్రామికవేత్తలు, దేశాధినేతలు అందరూ కూడా తెలంగాణ తీసుకున్నటువంటి భారత్ సమ్మిట్, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పట్ల వారు సంతోషాన్ని వ్యక్తపరచడమే కాకుండా ఈరోజు గ్లోబల్ జస్టిస్ కోసం రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి న్యాయ అనేటువంటి సిద్ధాంతం పైన గ్లోబల్ జస్టిస్ కోసం తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రక్రియని ఇందులో పాల్గొన్నటువంటి డెలిగేట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా స్వాగతం.